Hi, hello, welcome to VSRteluguvlogs. Gulab jam అంటే అందరికీ ఇష్టం ఉంటుంది, కానీ గోధుమ పిండితో హెల్తీగా చేసుకునే గులాబ్ జామ్ని ఇప్పుడు ఎలా చేయాలో ఈ వీడియో అనేది ఎండ్ వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా. ఇప్పుడు మనం గోధుమ పిండితో గులాబ్ జామ్ చేసుకోవడానికి ఇక్కడైతే నేను వచ్చేసి 1 కప్పు గోధుమ పిండి తీసుకున్నాను, 1/4 కప్పు మిల్క్ పౌడర్. మీరు కావాలంటే కొంచెం మిల్క్ పౌడర్ అనేది ఎక్కువన్నా యాడ్ చేసుకోవచ్చు. 1 స్పూన్ వచ్చేసి బేకింగ్ పౌడర్ యూస్ చేస్తున్నాను, ఎందుకంటే మనం గోధుమ పిండితో గులాబ్ జామ్ చేస్తున్నాం కాబట్టి ఇక్కడ అనేది నేను బేకింగ్ పౌడర్ అనేది యూస్ చేస్తున్నాను. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేస్తున్నాను, ఒక చిటికెడు సాల్ట్. ఇవన్నీ వేసి ఒకసారి అయితే కలిపేసుకోవాలి. ఇలా అంతా కలిపేసుకున్న పిండిలోకి కొద్ది కొద్దిగా పాలు యాడ్ చేసుకొని మనం ఒక గట్టి ముద్దలాగా తయారు చేసుకోవాలి. పాలు అనేటివి వచ్చేసి కాచి చల్లార్చుకున్న పాలు. మనకి పిండి అనేది ఇలా కలుపుకోవాలి. కలుపుకున్న పిండిలోకి వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని జస్ట్ ఇలా చుట్టూ అంతా ఇలా అనేసుకొని పక్కన పెట్టేసుకోవాలి పిండిని. ఇప్పుడు మనం గోధుమ పిండి గులాబ్ జామ్ కోసం అయితే షుగర్ సిరప్ ప్రిపేర్ చేద్దాము. 1 కప్పు గోధుమ పిండి తీసుకున్నాం కదా, మనం వచ్చేసి సేమ్ మెజర్మెంట్ కప్పుతో 1 కప్పు షుగర్ యాడ్ చేసుకుంటున్నాను. సేమ్ మెజర్మెంట్ కప్తో అయితే వాటర్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇక్కడ 1 కప్పు షుగర్కి 1.5 కప్పు వాటర్ అయితే సరిపోతుంది మనకి కరెక్ట్గా. ఇక్కడైతే షుగర్ మెల్ట్ అవ్వడం స్టార్ట్ అయింది. దీంట్లోకి నేను 1/4 టీ స్పూన్ ఇలాచీ పౌడర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. రెగ్యులర్గా వాడే గులాబ్ జామ్ పిండి కాకుండా, మైదా పిండి కాకుండా మనమైతే హెల్దీగా గోధుమ పిండి అయితే యూస్ చేస్తున్నాం కదా. సో అందుకే ఈ రెసిపీ అనేది పిల్లలకి కూడా పెట్టొచ్చు, మనం ఇంట్లో తయారు చేసి పెడుతున్నాం కాబట్టి చాలా అంటే చాలా బాగుంటాయి టేస్ట్లో. గోధుమ పిండి మనకి హెల్తీ కాబట్టి మనం ఇంట్లో ఎప్పుడన్నా తయారు చేసేసి పెట్టుకోవచ్చు. గోధుమ పిండి గులాబ్ జామ్కి అయితే పాకం అయితే రెడీ అయిపోయిందండి. మనకి పాకం కన్సిస్టెన్సీ వచ్చి ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ఫ్లేమ్ అయితే ఆఫ్ చేసేసుకుందాము. ఇక్కడ నేను గులాబ్ జామ్ డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. మనకి ఆయిల్ అనేది హీట్ అయ్యేలోపు మనం గులాబ్ జామ్ ఎలా తయారు చేయాలో చూసేద్దాము. మనం ముందుగానే కలిపి పెట్టుకున్న గోధుమ పిండి తీసుకొని కొంచెం చేయికి నెయ్యి అప్లై చేసుకోవాలి. మనం కలిపి పెట్టుకున్న పిండిలో నుంచి ఒక చిన్న ముద్దలాగా తీసుకొని మనం చిన్న సైజులో ఒక ఉండలాగా చేసుకొని పెట్టేసుకోవాలి. ఇలా మన దగ్గర ఉన్న పిండి అంతా అయిపోయేసరికి మనం చిన్న చిన్నగా అయితే చేసుకోవాలి. మరి పెద్దగా చేయకూడదు. మనం ఆయిల్లో ఫ్రై చేస్తాం కదా, అవి మరీ కొంచెం పెద్దగా అయితే అయిపోతాయి. క్రాక్స్ ఏం లేకుండా చేసి పెట్టుకోవాలి అన్నీ. ఇలా మనం అన్నీ కూడా చేసి ఇలా పెట్టేసుకోవాలి. మనం గులాబ్ జామ్స్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉండాలి. నేను ఒక చిన్న పిండి అయితే వేసి చూస్తున్నాను. మనం వేసిన వెంటనే ఇలా పైకి వచ్చినట్లయితే మనకి ఆయిల్ అనేది కరెక్ట్గా హీట్ అయినట్టు. మనం రెడీ చేసి పెట్టుకున్న గులాబ్ జామ్స్ అన్నీ కూడా ఒక్కొక్కటిగా స్లోగా వేసుకొని మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మనం గులాబ్ జామ్స్ వేసిన వెంటనే కదపకుండా ఒక సెకండ్ ఆగాలి. ఒక సెకండ్ తర్వాత పైకి వస్తాయి కొన్ని. ఇలా మనకి గులాబ్ జామ్స్ అన్నీ కూడా మంచి కలర్ వచ్చాక ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసేసుకొని ఇవన్నీ తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా మంచిగా రావాలి కలర్ అనేది. చూసారు కదా, గోధుమ పిండితో చేసాము ఈ గులాబ్ జామ్ అంటే ఎవ్వరు కూడా నమ్మరు. మనం రెడీ చేసి పెట్టుకున్న గోధుమ పిండి జామున్స్ అన్నీ కూడా షుగర్ సిరప్లోకి అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకొని మనము ఒక 30 to 40 minutes అయితే దీంట్లోనే వదిలేయాలి. మంచిగా షుగర్ సిరప్ అయితే పీల్చుకొని మనకి ఎమ్మి ఎమ్మిగా గోధుమ పిండి గులాబ్ జామున్స్ అయితే రెడీ అయిపోతాయి.
చూసారు కదండి, ఇంట్లోనే మనం సింపుల్గా క్విక్గా అయితే గోధుమ పిండితో గులాబ్ జామున్ ఎలా చేసామో, మంచి జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్ సాఫ్ట్గా. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. Thanks for watching.